ఇదే ఫస్ట్ స్టార్టింగ్ ఫిఫ్త్ బాగుందా? అయితే ఎందుకు భయం పడితే తాయి. అంటే ఏంటి మీ మనీష్ అంటే ఎవరిది? ఏం చేస్తారమ్మా? ఏం చేస్తారు? ఫోర్త్ క్లాస్ ఎక్కడ చదువుతున్నావు? నర్సాపూర్. ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? 1 గంట అయిందా? ఉదయం ఎన్ని గంటలకు లేస్తారు? 4:30. బాత్రూంలకు ఇబ్బంది ఉన్నాయా? సరిపోయేదా ఇచ్చారా?
ఓకే, మంచిది
బాత్రూమ్ ఉందా? అంటే సరిపోతుందా అందరికి?
సార్. అది
ముగ్గురే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు, 59 మంది ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారు. బర్రెల దొడ్డిలాగా ఉన్నాయి అవన్నీ. దాంట్లో చదువుకున్న వాడికి ఏ రకంగా ఎక్స్పోజర్ వస్తుంది, ఏ రకంగా ఎన్విరాన్మెంట్ వస్తుంది, ఏ రకంగా కర్మ చదువుకున్న వస్తున్న కర్మ అయింది.
బాత్రూమ్స్ తర్వాత ఫ్యాన్స్ అవి ఇవన్నీ మంచిగా చేస్తున్నాం సార్. మొన్న సమ్మర్లో, అంతకుముందు అట్లా కూడా
ఇది మీ క్లాస్
సార్. సార్ ఈరోజు హాలిడే కదా సార్, 26 థర్డ్ నిన్న సండే కదా సార్, అది కూడా ఇక్కడ ఈ మంత్ సార్, ఈ సాటర్డే
నిన్న సాటర్డే, ఫ్రైడే మొత్తం 26 మంది.
26 రెగ్యులర్ వాళ్ళు ఇక్కడ, మిగతా వాళ్ళందరూ కలిపి మొన్న
ఈ టీచర్ల పేరు మీ 26 మంది పేరు K Rajendra, K Vinod, V Rajinikanth,
Padma, Praneeth, Dheeraj, రఘువీర్ చంద్ర, తర్వాత
ముగ్గురు అన్నలు. ఇది ప్రిన్సిపాల్ అమ్మా.
అవును
మీరందరూ ఇక్కడ ఎక్కడ
నేను.
అవును, ఏం పేరు? ఇంటర్, నువ్వు ఇంటర్ ఫస్ట్ అబ్బాయి నందిపేట మా ఊరు. సెకండ్ ఫస్ట్ ఇయర్ ఇక్కడ చదివినావా? పర్లేదా? ఫుడ్ బాగుందా? నేను ఎవరు అనుకోలేదు, నేను వచ్చిన ఏం ప్రాబ్లం ఏంటి?
మంచిగా పర్వాలేదు, మీరు మంచిగా చదువుకోవాలి, మంచిగా పైకి రావాలి, మీ పిల్లలు ఇట్లాంటి మా పిల్లల్లాగా మీ పిల్లలు రావాలి. మీరైతే ఎట్లన్నా కష్టపడుతున్నారు, మీరు నెక్స్ట్ జనరేషన్లో బాగుపడాలి.
ఒకటి ఏంటంటే సార్, మొన్న 1 lakh 129 lakhs sanction అయినాయి సార్. అయితే ఒక 12 రూమ్లు అయిపోయాయి, ఎస్టిమేషన్ వేసింది. ఆ క్లాస్ రూమ్ల లాగా అవి కొద్దిగా ఆ ముందు భాగంలో కట్టుకోవడానికి ఒక అవకాశం ఉంది సార్. టెండర్స్ ప్రాసెస్ జరుగుతుంది. అది అయిపోతే మాత్రం ఒక 12 రూమ్.
3 రోజుల క్రితం జరిగిన ఒక దుర్ఘటన, ఒక భవిష్యత్తున్న ఒక అబ్బాయి, సంతోష్ అనే అబ్బాయి కొన్ని కారణాల వల్ల ఇక్కడ సూసైడ్ చేయడం జరిగింది. సూసైడ్ చేసుకున్నందువల్ల దాని గురించి విజిట్ చేయడం జరుగుతున్నది. ఇక్కడున్న పరిస్థితులను బట్టి మిగతా స్టూడెంట్స్ అందరిని అడగడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్ అబ్బాయి జాయిన్ అయ్యాడు. అక్కడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో తెలుగు మీడియంలో టాప్ ఉండేవాడు. ఒకేసారి ఇంగ్లీష్ మీడియం కన్వర్ట్ అవడం వల్ల లాస్ట్ ఇయర్ నుంచి, అంటే వాళ్ళు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళతో షేర్ చేసుకున్నవాడు నేను రీచ్ కాలేకపోతున్నాను ప్రసాద్ చెప్పేవాడట. కానీ దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే పాపం అబ్బాయికి ఫాదర్ కూడా విదేశాలకు వెళ్ళాడు, మదర్ ఏమో హైదరాబాద్లో ఉండేది. అంటే ఎవరికి కొద్దిగా మోరల్ సపోర్టు లేకపోతే అబ్బాయిని ప్రోత్సహించే వాళ్ళు కూడా ఇంట్లో లేనట్టున్నారు. దానివల్ల జరిగిన దుర్ఘటన అది బాధాకరం. ఇంకా ఏదేమి జరిగినా ఫస్ట్ యువత మరియు తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లల పట్ల మీరు కొద్దిగా శ్రద్ధ వహించండి. ఎందుకంటే మనం సంపాదించుకున్న ఆస్తులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీరు కష్టపడి ఇప్పుడు తండ్రి విదేశాల్లో ఉన్నాడు, తల్లి హైదరాబాద్లో ఉన్నది, కానీ బిడ్డకు మోరల్ సపోర్ట్ ఇచ్చే వ్యక్తులు లేకుండా అయిపోయారు. ఇప్పుడు విలేజ్కి వెళ్ళి చెప్పుకుందామన్న మనుషులు లేనప్పుడు ఇట్లాంటి సంఘటనలు కొద్దిగా వాళ్ళు లోన్లీగా ఫీల్ అయ్యి ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా బాగా జాగ్రత్త వహించి మన పిల్లలను కనుక్కునే కాదు, పిల్లల భవిష్యత్తును కూడా మన చేతుల్లోనే ఉంటే తీర్చిదిద్దుకోవాలి. రెండోది ఏంటంటే విద్యార్థులు కూడా దయచేసి ఏ భాష అయినా ఏ విద్య అయినా 4 సార్లు ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు అయినరు. 10th pass అయిన వాళ్ళు కూడా కోట్లాది సామ్రాజ్యాలు నిర్మించారు వ్యాపార రంగంలో. ఏది లేకుండా చివరికి మనం కాయ కష్టము, స్కిల్స్ పట్టుకొని కార్పెంటర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఎనీ మెకానిక్ జాబ్ కావచ్చు, ఎన్నో అవకాశాలు మనం బతకడానికి. కానీ ప్రపంచంలో అన్నిటికైనా విలువైనది ఏంటంటే పానం. మీకు నా బిడ్డల్లాగా చెప్తున్నా, మిమ్మల్ని కోల్పోతే మీ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందో ఒక శాసనసభ్యుడు నాకు అంతకన్నా ఎక్కువ బాధ ఉంది. మీరు బతకాలి, ఈ భవిష్యత్తు భారతదేశాన్ని మీరు చూడాలి. ఈ భారతదేశం భవిష్యత్తులో ఈ దేశంలో ఉన్న ఆధునిక భారతంలో ఉన్న ఫలాలన్నీ మీరు పొందాలంటే ఇట్లాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాం. కొద్ది కౌన్సిలర్ని కూడా పెట్టమంటాం. అప్పుడప్పుడు ఇట్లాంటి స్టూడెంట్స్ వచ్చినప్పుడు ఒక వీక్లీ వన్స్ కౌన్సిలర్స్ వచ్చి పర్సనల్గా కౌన్సిలింగ్ చేయడం, సైక్రాటిస్ట్ ఏదైనా ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే, ఇది నేను గమనించింది ఏంటంటే కొద్దిగా సైక్రాటిస్ట్తో ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. సైక్రాటిస్ట్ వస్తే తెలిసేది తండ్రి విదేశాల్లో ఉన్నాడు, తల్లి హైదరాబాద్ ఉంది, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాడు అనేది ఒక మా దృష్టికి తీసుకొస్తే, ఉపాధ్యాయుల దృష్టికి తీసుకొస్తే ఇట్లాంటి కౌన్సిలింగ్ చేస్తే కొద్దిగా అవి అట్లాంటి సమస్యలు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి, అట్లాంటి చిన్న చిన్న సంఘటనలు. కానీ దీనివల్ల ఒకటే ఒకటి, దయచేసి విద్యార్థులకు ఒకటి, మీరు మా బిడ్డలుగా చెప్తున్నాం, మీరు మా కోట్ల ఆస్తి, ఈ దేశాన్ని నిర్మించాల్సింది మీరే. రేపు రక్షణ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, ఈ దేశమంతా మీ గురించి ఎదురు చూస్తున్నది, యువకుల గురించి. మీకున్న అవకాశాలు కోట్లాది అవకాశాలు ఈ దేశంలో. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోకండి, మంచిగా చదువుకోండి. మీకు ఏ అవసరం ఉన్నా అవకాశాలు ఉన్నా మేము అన్ని రకాలుగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చెప్పినట్లు ప్రభుత్వం కూడా అన్ని రకాల కొత్త తరగతి గదులు, ఇక్కడ మిగతా విద్యార్థులు కూడా చెప్పారు, అన్ని రకాలుగా బాగుంది, బాత్రూమ్ కూడా కొత్తగా కట్టించారు, మళ్ళీ ఫుడ్ కూడా బాగుంది అని మిగతా విద్యార్థులు అందరూ బాగానే ఉంది, అన్ని వసతులు బాగున్నాయి. కాబట్టి మీరు బాగుండండి, మంచిగా చదువుకోండి, చదువుకొని మంచి కలెక్టర్లు కాండి, మంచి ఇంజనీర్లు కాండి, డాక్టర్లు కాండి. ఈ దేశం మీ గురించి ఎదురు చూస్తున్నది. మీ అందరికీ ఇది మళ్ళీ ఒకసారి వినపం.
అన్న, సిబ్బంది నిర్లక్ష్యం ఇక్కడ కొట్టొచ్చినట్టు కానొస్తుంది అన్న.
నో, ఇప్పుడు
ఎందుకంటే ఒక పిల్లాడు బయటకు పోవడానికి ఎంత అవకాశం ఉంది, వాళ్ళు కల్పించకూడదు కదా, మరి ఎందుకోసం జరుగుతుంది?
ఒక్క నిమిషం. ఏంటంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఇక్కడ కంపౌండాలు మీరు చూడండి, సిబ్బంది ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు స్టాఫ్ ఉంటారు. ఉదయం లేచి నుంచి వాళ్ళు పనులు చేయాలి. నేను సమర్థించడం అని కాదు, అది ఒకటి దయచేసి మనం కూడా ఒక మానవ మనుషులుగా ఆలోచించాలి. ఇక్కడ నేను అందుకోసం మిమ్మల్ని కాదని లోపలికి అడిగింది మొత్తం స్టూడెంట్స్ని, ఏంటి అతని గురించి ఏమి ఎప్పుడైనా షేర్ చేసుకునేవాడు కదా, ఎప్పుడు లోన్లీగా ఉండేవాడు, ఏంది సమస్య చివరికి అంటే ఇట్లా వాడు ఎందుకంటే అక్కడ ఇష్యూ ఏంటంటే పోవాలన్నా అక్కడ తల్లి లేదు తండ్రి లేదు, ఎవరికి చెప్పుకోవాలి. ఇక ఒకటి కంపౌండ్ ఒకసారి ఆలోచన రావటమే తప్ప అట్లాంటి యూత్కు. వాడు సుమారు బిడ్డ 17 ఏళ్ళ బిడ్డ కావచ్చు, 18 ఏళ్ళ బిడ్డ వాడు. అట్లా వాడు నిలబడితే తలబడితే ఛత్రపతి శివాజీ అయ్యేవాడు. ఛత్రపతి శివాజీ కూడా 16 సంవత్సరాలనే యుద్ధాలను గెలిచాడు. ఆ కథలు చెప్పాలి. సరే, ఇప్పుడున్న ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో 6% నుంచి 15% చేస్తామన్నారు. ఏది ఎడ్యుకేషన్ బడ్జెట్ టీఆర్ఎస్ పెట్టిన దానికన్నా గత ప్రభుత్వం పెట్టిన దానికన్నా తక్కువ పెట్టారు. అంటే దాంట్లోనే చిత్తశుద్ధి అర్థమవుతుంది. ఏదైనా సరే మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో బడ్జెట్లో 15% నిధులు కేటాయిస్తామని నిధులు కేటాయించండి. నువ్వు డబ్బులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించడమే కాదు, ఎక్కడైతే చిత్తశుద్ధి ఇప్పుడున్న ప్రభుత్వం నిరూపించుకోవాలా, ఏదైతే పేదలు మధ్యతరగతి కుటుంబాల పిల్లలు చదువుకోవాలా. ఇప్పుడు అదే సింపుల్ ఉదాహరణ చెప్తున్నాను. ఈ సంవత్సరము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సివిల్ ర్యాంకర్స్లో 62 మందిలో 59 మంది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్నారు. ముగ్గురు మాత్రమే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. ఇప్పుడున్న తెలంగాణలో 33 జిల్లాల కలెక్టర్లల్లా 29 జిల్లా కలెక్టర్లు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారు. ముగ్గురు మాత్రమే తెలుగు అంటే ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? బర్రె అంటే ఏం తెలుస్తుంది, బావి అంటే ఏం తెలుస్తుంది, ఊరంటే ఏం తెలుస్తుంది, పేదరికం తెలుస్తుంది? వాడు బంగారు చెంచా పట్టుకొని పుట్టిండు, నారాయణ చైతన్యంలో చదివిండు, సివిల్ కొట్టిండు, టై కట్టిండు, హైదరాబాద్లో ఉండి ఆట ఆడుతున్నాడు. ఈ ఆట మొదలు కావాలంటే గ్రామాల నుంచే మొదలు కావాలా. వీలైతే ఏదన్నా మొన్న అన్నట్లు ఐఐటీలు కాదు, గవర్నమెంట్ ఐఐటీలు కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాడికి ఐఐటీలు ఇస్తే ఇప్పుడు అంతా సెటిల్ అవుట్ అవుతుంది. ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహించకుండా విద్య మీద అన్ని చవకబారు స్కీములు పెట్టకుండా, ప్రజాకర్షణ పథకాలు దుర్వినియోగం కాకుండా, దేశానికి అవసరమయ్యి పేదవాడికి నిజంగా రేపు అభివృద్ధిలో భాగమయ్యే ఒక విద్యని అన్ని రకాలుగా మనం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే రేపు వాళ్ళు భవిష్యత్తులో బంగారు భారతదేశాన్ని తయారు చేస్తారు.